శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జయ గురుదేవ దత్త. అతిథి పూజ సదా ఆచారాలు. దేవతల్ని, బ్రాహ్మణుల్ని, అతిథుల్ని నిత్యము సంతోషపెట్టేవారు బ్రహ్మలోక నివాసం పొందుతారు. మూర్ఖుడో, పండితుడో, శ్రోత్రియుడో, పతితుడో ఎవడైనా కానీ మధ్యాహ్న వేళ ఇంటికి వచ్చిన అతిథి సాక్షాత్తు బ్రహ్మదేవుడితో సమానం. కాలిబాటన నడిచి నడిచి అలసిపోయి ఉన్న విప్రుడికి కానీ మరొకడికి కానీ అన్నపానీయాలు అందించిన వ్యక్తి అమరలోకంలో చిరనివాసం పొందడం ఖాయం. బాటసారులై వచ్చి ఎవరెవరో అపరిచితులు ఎవరి ఇంట ఆకలి దప్పులు తీర్చుకుని తృప్తిగా వెడతారో ఆ గృహస్థు తనకు బ్రహ్మలోక నివాసాన్ని ఖాయం చేసుకున్నట్లు. మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ భోజన వేళ ఇంటికి వచ్చిన అతిథికి చిన్నబుచ్చుకుని తిరిగి వెళ్ళవలసిన దుస్థితి కలిగించని గృహమేదికి మా యమలోకం వైపు రావాల్సిన పనే ఉండదు. లేదు అనే పలుకు విని రిక్తహస్తాలతో తిరిగి వెడుతున్న అతిథి ఆ ఇంటి నుండి జన్మ జన్మార్జితాలైన పుణ్యాలను తీసుకుని పోతున్నాడని గ్రహించు. అతిథి పూజా ప్రభావం వల్ల బ్రహ్మలోకాన్ని అందుకున్న రాజులు, ముని రాజులు ఎంతోమంది ఉన్నారు. సారాంశంగా చెప్పాలంటే అతిథికి సాటి వచ్చే బంధువు లేడు, అతిథికి సాటి వచ్చే ధనం లేదు, అతిథికి సాటి వచ్చే ధర్మం లేదు, అతిథికి సాటి వచ్చే హితుడు లేదు. జన్మకి ఒక శివరాత్రి అన్నట్లు జీవితం ముగిసేలోగా ఏదో ఒక పూట ఎవడో ఒక అతిథికి ప్రమాదవశాత్తునైనా సరే ఇంత భోజనం పెట్టిన గృహస్థు యమలోకానికి బురిడీ కొట్టినట్లే. పది మందికి అన్నం పెట్టినవాడు దగదగలాడే దివ్య విమానాల్లో అమృతం ఆరగిస్తాడు. పుణ్యఫలానికి సరిపడా స్వర్గభోగాలు అను అనుభవించి అటుపైన స్వర్గచుడై ఉత్తర కురుభూముల్లో, భారతవర్షంలో సత్కులంలో జన్మిస్తాడు, వంశకర్త అవుతాడు. వైశ్యకుమార, భూతకోటికి ప్రాణాలు అన్నంలో ఉన్నాయి. అంచేత అన్నదాత అంటే ప్రాణదాత అన్నమాటే. ఒకప్పుడు స్వర్గచ్చుడు అవుతున్న కేసరి ధ్వజుని చూసి జాలి కొన్న వైవస్వత మహారాజు, కేసరి ధ్వజ, కర్మభూమికి వెడుతున్న నువ్వు మళ్ళీ స్వర్గానికి రావాలనుకుంటున్నట్లయితే అన్నదానం చేయి.
అన్నదానం చేయి, అన్నదానం చేయి అని ముమ్మారు హెచ్చరించాడు. మిత్రమా, ఇదంతా నేను మా యమధర్మరాజు గారు చెప్పగా విని తెలుసుకున్నాను. అన్నదానానికి సాటి వచ్చే దానం ఈ భూగోళంలో ఎక్కడా లేదు, ఇక ముందు కూడా ఉండబోదు. గ్రీష్మం అనగా వేసవిలో పానీయం దానం చేసినవాడు, హేమంతంలో ఇంధన దానం చేసినవాడు, ఏ ఋతువులోనైనా అన్నదానం చేసినవాడు ఏనాడు నరకయాతనలు పడవలసిన అగత్యం ఏర్పడదు. వికుండల, నరకాన్ని తప్పించుకునే ఉపాయం మరొకటి ఉంది. ఇది చాలా గోప్యం అయినా నీకు కాబట్టి చెబుతున్నాను, శ్రద్ధగా విను. తెలుసో తెలియకో చిన్నవో పెద్దవో పాపాలు అందరూ చేస్తూనే ఉంటారు. అంచేత ఆరేసి నెలలకి ఒకసారి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అప్పుడు మనిషి నిష్కల్మషుడు అవుతాడు. నరకం వైపు తొలగి నరకం వైపు తొంగి చూడవలసిన పనే ఉండదు. లేదంటే నరకవాసం తప్పదు. వాజ్మన కాయ కర్మలతో చేసిన ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం ఉంది. అది చేసేసుకుంటే, అంటే ఆ ప్రాయశ్చిత్తం చేసుకుంటే జన్మాంతరంలో దేవ గంధర్వ లోకాలను అందుకోవచ్చు. వేదాలకు కన్నతల్లి గాయత్రి. ఆ మహామంత్రాన్ని నిత్యము జపించే వారికి మరింకా ఏదైనా నర తారక మంత్రం జపించేవారికి అనగా ఉపాసించే వారికి ఏనాడు ఏ పాపము అంటదు. వేద అధ్యయన అధ్యయన తత్పరులు నిత్యాగ్నిహోత్రులు అక్షయ పుణ్యలోకాలను పొందుతారు. ఎల్లప్పుడూ ఏవేవో తీర్థయాత్రలు వ్రతాలు చేసేవాళ్ళు జితేంద్రియములు కాగలిగిన వాళ్ళు యమలోకానికి ఎగనామం పెట్టినట్లే. ధర్మశీలుడు పరాన్న పరపాకాలను పూర్తిగా పరిత్యజించాలి. పరాన్నం తినటం అంటే పర దుష్కృతాన్ని భుజించడమే. ఎవరి నుండి ఏది తీసుకున్నా పర్వాలేదు, కానీ భోజనం మాత్రం తీసుకోకూడదు. దారుణం అయిన నరకం ఒకటి ఉంది అనే స్పృహ ఉన్నవాడెవడు పరాన్న పాకాలకు ఆశించడు. రోజు స్నానం చేసేవాడు మా లోకానికి రాడు. నిత్య స్నానంలో అలాగే నిత్య స్నానంతో సకల జంతువులు పాప సంకీలాల నుండి తేలికగా విముక్తమవుతున్నాయి. ప్రాతస్నాన బాహ్యాభ్యంతర మాలిన్యాలను ప్రక్షాళన చేస్తుంది. నిష్పాపులకు నరకంతో పని లేదు. స్నానం చేయకుండా భోజనం చేస్తే అది మలభక్షణంతో సమానం. స్నానం చేయని అశుచికి పితృదేవతలు విముఖులవుతారు. స్నానహీనుడైన నరుడే పాపాత్ముడు, అతడే అశుచి. పుష్కలంగా నరకం అనుభవించి అటుపైన అపరిశుభ్ర అనాగరిక జాతుల్లో పునర్జన్మ పొందుతాడు. పర్వదినాన నదీ స్నానం చేసిన సుకృతి ఏనాడు దుర్గతిని పొందడు. కుత్సిత జన్మలు ఎత్తవలసిన పని లేదు. యథావిధిగా తిల దానం చేస్తే ఆ దాతకు దుస్వప్న దుష్ట ఫలాలు కానీ దుష్ట చింతనలు కానీ అంటవు. అలాగే యమభయము ఉండదు. లోకంలో ప్రసిద్ధంగా షోడశ మహాదానాలు ఉన్నాయి. అవి ఏమిటో చెబుతాను విను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.